అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో అటు కొత్త మిర్చి రకాలు, అటు ఏసీ మిర్చి రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని పెట్టారు, శాంపిల్స్ ఎన్ని ఉన్నాయి, ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధర జరుగుతుందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. డేట్ చూస్తే డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. అటు కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ బయట నుండి, బయట ఇతర ప్రాంతాల నుండి కర్నూలు వైపు మొత్తం కూడా కొత్తవి కూడా వస్తున్నాయి కాబట్టి పదమూడు వేలు వస్తే దగ్గర దగ్గరగా ఒక మూడు వేలు టిక్కి దాకా అటు ఇటుగా సుమారుగా, ఎందుకంటే మొత్తం క్లారిటీగా అయితే రాదు, మొత్తం కలిపి వస్తున్నాయి కాబట్టి ఉంటాయి. సరే, కొత్త మిర్చి రకాలు చూస్తే అలా, ఏసీ మిర్చి ధరలు చూస్తే ఇలా. ఈరోజు మార్కెట్ ధరలు అయితే టోటల్గా ఇలా ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరికి ప్రత్యేకించి చెప్పేదేం లేదండి. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుకు కొత్త రకాలు చూస్తే, కొత్త రకాలు డీడీ చూస్తే పదమూడు వేలు కాడి నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. పదమూడు వేలు లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ పదిహేడు. వన్ జీరో ఎయిట్ వన్ కూడా అటు పన్నెండు వేలు, పన్నెండు వేల ఎనిమిది కాడి నుంచి పదహారు వేలు దాకా జరుగుతుంది. ఇంకా ఆరుమూరు కూడా కొత్త కొద్దిగా ప్రకాశం వైపు వస్తున్నాయి కాబట్టి ఆరుమూరు కూడా ఇంచుమించుగా అటు పదివేలు కాడి నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. థర్టీ ఫోర్లు కూడా వస్తున్నాయండి, కాకపోతే బాగా రైన్ టచ్ వస్తున్నాయి, కొద్దిగా పదమూడు పద్నాలుగు ఆ రేంజ్లో ఉంటున్నాయి. ఏసీ వాటికి కొత్త మిర్చి రకాలకి పెద్దగా డిఫరెన్స్ లేదు. కాకపోతే రంగు తాలు తాలు రంగు ఉన్నాయి, అంటే గ్రేడింగ్ లేకుండా మన బాగా ధరలు జరుగుతున్నాయి. పదివేలు కాడి నుంచి పన్నెండు వేల ఆ రేంజ్లో, తక్కువలో చూసుకుంటే తొమ్మిది వేలు ఆ విధంగా ఉన్నాయి. ఇవండి కొత్త రకాలు. ఇంకా ఏసీ మిర్చి రకాలు చూద్దాం. ముందుగా త్రీ ఫోర్ వన్ చూస్తే three four one number five ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే ఉన్నాయండి. పదమూడు వేలు కాడి నుంచి మొదలై దేశవాళ రకాలు హైయెస్ట్ మార్కెట్ కనుక మనం చూసినట్టయితే పదిహేడు వేలు జనరల్గా జరుగుతుందండి. సూపర్ ఫైన్ క్వాలిటీ ఫైన్ ఇంకా నెంబర్ వన్ తిరుగులేదు అనుకుంటే పదిహేడు వేల రెండు వందలు, పదిహేడు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. Three four one number five దేశవాళి. భద్రాచలం అయితే పదహారు వేలు, పదహారు వేల ఒక్క వంద, పదహారు వేల రెండు వందలు ఆ రకంగా ఉంది త్రీ ఫోర్ వన్ డీలక్స్ భద్రాచలం అయితే. ఇవి కూడా పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి. తర్వాత రకాలు మనకి డీడీ కర్నూలు డీడీ కూడా, కర్నూలు డీడీ అయితే టోటల్గా క్వాలిటీ ఉన్న మిర్చీలు ఇవ్వండి ఉంటే కనుక పదహారు నుంచి పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి కర్నూలు డీడీ. ఇంకా పోతే మనకి Teja market, Teja market trending ఈరోజు కొద్దిగా మూమెంట్ స్లోగానే ఉంది. అటు కొత్త మిర్చి రకాలకు కానీ ఏసీ మిర్చి రకాలకు కానీ, కొత్త మిర్చి రకాలు ఏసీ మిర్చి ఒకే విధంగా మార్కెట్ ఉందండి. నేను చూసిన మార్కెట్ అయితే పన్నెండు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పద్నాలుగు నుంచి పద్ పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగిందండి. ఏదన్నా ఒక రూపాయి సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేల ఆరు వందలు అండి. ఏడు రూపాయల మార్కెట్ కూడా కనపడలేదు. అటు కొత్త అయితే పద్నాలుగు వేల ఐదు వందలే మార్కెట్. తేజ కొంచెం మూమెంట్ స్లో అయిందండి. నిన్న కూడా సేల్స్ పరంగా మాట్లాడుకుంటే తేజ పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు ఆరు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో. సేల్స్ బాగుంది తేజ, మీడియం మీడియం బెస్ట్లో సేల్స్ ఎక్కువ ఉంది. ఆ పైన పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు కొనేవాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కొంటున్నారు. పెద్దగా ఏదనంటే పైన ఎక్స్పోర్ట్ లేదు. బంగ్లాదేశ్కి అయితే కొద్దో గొప్ప పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు ఆరు వందలు ఆ రేంజ్లో ఉంది. నిన్న సేల్స్ కూడా నలభై మూడు వేలు టిక్కి నలభై మూడు వేల ఆరు వందల టిక్కి సేల్స్ ఉంది రెండో తారీఖు నిన్న. తర్వాత మనకి బ్యాడిగి రకాలు చూస్తే టూ జీరో ఫోర్ త్రీ పంతొమ్మిది వేలకి మించి కనపడతలేదండి. సింజెంటా బ్యాడిగి అయితే అటు పదమూడు వేలు కానించి పదహారు వేల ఐదు వందలు డీలక్స్ అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి విషయానికి వస్తే పదిహేడు వేలు టాపు. ఆ పదిహేడు వేలు పైన మించి క్వాలిటీలు లేవు. ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్ ఉంది. సేల్స్ ఉంది, సైజు తక్కువైనా రంగు ఉంటే సేల్స్ ఉందండి బ్యాడిగి రకాలు. సింజెంటా బాగా డిమాండ్ ఉంది కానీ క్వాలిటీలు లేవు. క్వాలిటీలు ఉంటే పదహారు నుంచి పదహారు వేల రెండు వందలు మూడు వందలు క్వాలిటీ నెంబర్ వన్గా ఉందంటే పదహారు వేల వందలు, ఎక్కువగా పదహారు నుంచి పదహారు వేల వంద పదహారు వేల రెండు వందలు అనుకోవాలి. తర్వాత మనకి థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు ఇవి కూడా ట్రెండింగ్ అయినది స్లో మూమెంటే. క్వాలిటీలు నాకు టాప్ క్వాలిటీ పదిహేడు వేలు కనపడిందండి. Deluxe deluxe quality number one ఉన్న క్వాలిటీ పదిహేడు వేలు మార్కెట్ కనపడింది. సూపర్ టెన్ పదమూడు వేలు కాడి నుంచి. తర్వాత బంగారం బుల్లెట్ కూడా, బంగారం బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా అటు పదమూడు వేలు కాడి నుంచి పదహారు వేలు పదహారు వేల ఎనిమిది వందలు అంతే. పదహారు పదహారే ఎక్కువ అండి. పదహారు వేల ఐదు వందలు అంకె అనేది క్వాలిటీ మీద బేసిక్ అయి నడిచిద్ది. గుంటూరు మార్కెట్ వచ్చేసరికి పదిహే ఏదైనా రకానికి క్వాలిటీ సూపర్ అయితే రెండు మూడు వందలు డిఫరెన్స్ ఉంటుందండి, ఎక్కువగా ఉండదు గుంటూరు మార్కెట్లో. ఒక లాటు రెండు లాట్లు ఉంటాయి కానీ అన్ని లాట్లు ఉండవు. పదహారు ఎక్కువ అనుకోవాలా, ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేల ఐదు వందలు అటు బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత మార్కెట్లో మనకి టూ సెవెంటీ త్రీ కుబేరా కొత్త కొత్త ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఏసీ అయితే పెద్ద మార్కెట్లో ఏసీ ఉన్నాయి కానీ బిఎఫ్లు ఉన్నాయి. పదకొండు పన్నెండు పదమూడు వేలు రంగు తిరిగిపోయినాయి ఉన్నాయి. రంగు తిరిగిపోయినాయి అది ఏ రకమైన కావచ్చు, కొంచెం సేల్ సేల్స్ అనేది కొద్దిగా మూమెంట్ స్లే స్లోగా ఉంది కాబట్టి మార్కెట్ సేల్స్ పెద్దగా ఉండట్లేదండి. బిఎఫ్ సిఎఫ్ అంటే పోయిన సంవత్సరం అని అంతకుముందు సంవత్సరం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రైతు సోదరులు బాగా గుర్తుపెట్టుకోండి చెప్పేవి. ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా ఎట్లా ఉంటే తర్వాత మనకి ఆర్మూరు ఆర్మూరు కూడా కొత్త నూట ముప్పై దాకా వేస్తున్నానండి పదమూడు వేలు. ఏసీ అయితే పదమూడు వేల ఒక వంద, పదమూడు వేల రెండు వందలు. టాప్ క్వాలిటీ అయితే పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల ఐదు వందలు ఇంకా రేరు, ఎక్కడన్నా ఒకటి జరగుండొచ్చు కానీ నాకు పదమూడు వేలు ఒక వంద రెండు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో ఏసీ. తర్వాత క్లాసిక్ క్లాసిక్ కూడా మార్కెట్ థర్టీ ఫోర్ ఎప్పుడైతే మార్కెట్ దిగిందో క్లాసిక్ కూడా మార్కెట్ కొట్టేసింది. టోటల్గా పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ క్లాసిక్. తర్వాత షార్క్ షార్క్ కూడా టాప్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల ఒక వంద, పద్నాలుగు వేలు జనరల్గా. ఏదైనా సన్నకత్తు తేజ టైపు సన్నకత్తు అనుకుంటే ఒక రూపాయి అట్లా ఉంది, ఎక్కువగా పద్నాలుగు వేలు అనుకోవాలండి. రోమి టూ సిక్స్ కూడా మూమెంట్ అయితే తగ్గింది, పద్నాలుగు వేల ఐదు వందలు మించి అడగట్లేదండి డీలక్స్ క్వాలిటీలు. ఏదన్నా ఒకలాట అరలాట ఒరిజినల్ ఉండి బాగా సైజు ఉండి ముడత లేకుండా ఉంటే రూపాయి రెండు రూపాయలు సహజంగా ఇందాక నేను మీకు చెప్పిన విధంగా వీడియోలో ఆ విధంగా జరిగింది. ఎందుకంటే టోటల్గా వాతావరణం కూడా ఇప్పుడు నేను వీడియో చేసే టైంలో వర్షం పడుతుందండి గుంటూరులో, మార్కెట్లో వర్షం పడుతూనే ఉంది. అటు మీ వైపు ఎలా ఉందో తర్వాత కామెంట్ రూపంలో తెలియచేయండి నాకు, జిల్లాల వారీగా ఇట్లా ఉంది. రోమి టూ సిక్స్ కూడా ఈ విధంగా జరుగుతుంది. ఇంకా ఏసీలు అయితే ఇంకా ఎల్లో మిర్చి పెడుతున్నారని పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి. ఎక్కడన్నా ఏసీలు కాడ ఒకటి రెండు సార్లు పెడుతున్నారు, కొన్ని ఏసీలు కూడా తిరుగుతున్నారు, కనపడతలేదు. కనపడితే ఖచ్చితంగా రిపోర్ట్ తెలియజేస్తాను. ఇంకా తాళ్ళు చూసుకుంటే ఏసీ సీడ్ తాళ్ళు అయితే అటు ఐదు వేలు కానీ ఏడు వేలు డెబ్బై ఐదు, త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు కూడా ఏడు వేలు దాకా జరుగుతున్నాయి. బ్యాడిగి తాలు, ఆరుమూరు తాలు, ఈ థర్టీ ఫోర్ తాలు, తేజ తాలు అయితే పదివేలు దాకా, తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందలు, కొత్త తాలు అయితే పదివేలు. ఈ విధంగా అయితే గుంటూరు మార్కెట్లో ఈరోజు మిర్చి ధరలు ఈ విధంగా ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో కొన్ని మిర్చి రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.